నీ కొండకి వస్తానని మొక్కుకుంటే నువ్వండగా ఉంటావని నమ్మి ఉంటే, మా వేదన వినవయ్యా, మా రోదన కనవయ్యా, ఈ బాధల నుంచి మము కాపాడుమయ్యా. నీ కొండకి వస్తానని మొక్కుకుంటే నువ్వండగా ఉంటావని నమ్మి ఉంటే, కూలి పని మానుకొని కాలినడకను చేరుకొని తలనీలాలిచ్చుకొని నీ గుడి చేరుకొని వేలలో ఒకడినై నిలిచితి పిల్ల పాపలతో, నీ భక్తులలో అతి సామాన్యుడిని. నీ కొండకి వస్తానని మొక్కుకుంటే నువ్వండగా ఉంటావని నమ్మి ఉంటే, కూలినాలి చేసుకొని పొట్ట పోసుకునేవాడిని, పిల్ల జిల్లాతో నీపై భక్తితో నిన్ను చేరుకుంటే, మమ్ము కాపు కాసి కాపాడవయ్యా కనికరంతో, నీ నామమునే తలచుదుము ఎల్లవేళలా. నీ కొండకి వస్తానని మొక్కుకుంటే నువ్వండగా ఉంటావని నమ్మి ఉంటే, మా వేదన వినవయ్యా, మా రోదన కనవయ్యా, ఈ బాధల నుంచి మము కాపాడుమయ్యా, ఈ బాధల నుంచి మము కాపాడుమయ్యా, ఈ బాధల నుంచి మము కాపాడు.